ఇక పి Gannavaram టికెట్ రేసులో మరొక టీడీపీ నేత కూడా ఉన్నారు. టికెట్ తనకే ఇవ్వాలని పాముల రాజేశ్వరి డిమాండ్ చేస్తూ ప్రస్తుతం అధిష్టానంతో కూడా టచ్ లో ఉన్నారు ఆమె. గత ఎన్నికల్లో జనసేన నుంచి పోటీ చేశారు ఈ రాజేశ్వరి. స్వల్ప ఓట్ల తేడాతో చిట్టిబాబు చేతిలో రాజేశ్వరి ఓటమి పాలయ్యారు. అయితే ఈసారి టీడీపీ టికెట్ తనకే ఇవ్వాలి అని పట్టుబడుతున్నారు రాజేశ్వరి. పొత్తులో భాగంగా సరిపెల్ల రాజేష్ కి టీడీపీ టికెట్ కేటాయించింది. రాజేష్ కి సహకరించబోము అంటున్నారు. లోకల్ లీడర్ కి మాత్రమే టికెట్ కేటాయించాలని టీడీపీ జనసేన ఇరు పార్టీల కార్యకర్తలు పెద్ద ఎత్తున నినాదాలు చేస్తూ అక్కడికొచ్చిన నాయకులను నేతల్ని గో బ్యాక్ అంటూ ఉద్రిక్త వాతావరణాన్ని సృష్టించారు. మా ప్రతినిధి సత్య లైవ్ లో సిద్ధంగా ఉన్నారు ఫుల్ డీటెయిల్స్ అందించడానికి. సత్య, కంప్లీట్ గా కూడా ఒక సహాయ నిరాకరణ కనిపిస్తోంది టీడీపీ జనసేన ఇరు పార్టీల కార్యకర్తల దగ్గర నుంచి. మరి అధిష్టానం మళ్ళీ ఏదైనా పునరాలోచించే యోచన చేస్తుందా?
అంటే పి Gannavaram నియోజకవర్గానికి సంబంధించి ఎప్పటి నుంచో కూడా అక్కడ టీడీపీకి సంబంధించినటువంటి సీనియర్ నేతలు కానీ జనసేన ఇన్ఛార్జ్ కానీ లేరు. తాజాగా జనసేన ఇన్ఛార్జ్ కూడా అక్కడ జాయిన్ అయ్యారు. తర్వాత మాత్రమే చంద్రబాబు పవన్ కళ్యాణ్ సమక్షంలో సరిపెల్ల రాజేష్ పేరుని టీడీపీ అభ్యర్థిగా ప్రకటించారు. అప్పటి నుంచి కూడా రెండు రోజుల నుంచి కాస్త ఉద్రిక్త వాతావరణం నెలకొన్నాయి. అక్కడ ఆందోళన చేస్తున్నటువంటి పరిస్థితి. ప్రస్తుతం పరిశీలకులుగా పరిశీలకులుగా వచ్చినటువంటి అక్కడ రెడ్డి అనంతలక్ష్మి కానివచ్చు, లేదంటే గంటి హరీష్ మాధుర్ కానివచ్చు, సీనియర్ నేతలంతా వచ్చి సమావేశం ఏర్పాటు చేశారు. అది కూడా అదంతా కూడా అక్కడ ఏం జరుగుతుందో పరిశీలకులుగా వచ్చి వాళ్ళ అభిప్రాయాలు తెలుసుకుందాం, అసలు టికెట్ ఇస్తే ఏ రకంగా ఉంటుంది, ఏ రకంగా గెలిపించుకుంటారనే ఉద్దేశంతో ఈ సమావేశం ఏర్పాటు చేసే లోపే కుర్చీలు పగలగొట్టేశారు. గంటి హరీష్ మాధుర్కి సంబంధించినటువంటి కారుని ఇటకలతో కొట్టి అద్దం ధ్వంసం చేసినటువంటి పరిస్థితి అక్కడ నెలకొంది. వీళ్ళంతా కూడా జనసేన నేతలు ఆగ్రహంగా ఉన్నారు. టీడీపీ నేతల సమావేశం ఏర్పడేప్పటికీ సన్నద్ధమైనప్పటికీ కూడా జనసేన నేతలు ఆగ్రహం వ్యక్తం చేశారు. గో బ్యాక్ రాజేష్ అంటూ నినాదాలు చేశారు. గంటి హరీష్ మాధుర్ అద్దాలు కూడా ధ్వంసం చేశారు. రెండు రోజుల క్రితం కూడా గంటి హరీష్ మాధుర్కి కారుకి అడ్డంగా వెళ్ళి నిలిపేసినటువంటి పరిస్థితి. స్థానికుడికే స్థానికుడికే అక్కడ టికెట్ కేటాయించాలి, స్థానికేతరుడికి ఏ రకంగా ఇక్కడ పి Gannavaram టీడీపీ టికెట్ కేటాయిస్తారంటే ఒక నినాదాలు చేస్తున్నటువంటి పరిస్థితి. జనసేన తరపు నుంచి జనసేన అభ్యర్థికి టికెట్ కేటాయించాలంటుంటే మరోపక్క మాజీ ఎమ్మెల్యే పాముల రాజేశ్వరి రెండు వేల తొమ్మిది రెండు వేల పద్నాలుగు అలాగే రెండు వేల నాలుగు రెండు వేల తొమ్మిది కాంగ్రెస్ నుంచి అలాగే జనసేన నుంచి ఎమ్మెల్యేగా పోటీ చేసినటువంటి ఆమె గతంలో చిట్టిబాబు చేతిలో ఓడిపోయినటువంటి పాముల రాజేశ్వరి ఇప్పుడు బలం పెరిగింది. మరోసారి టీడీపీ పెద్దలతో ఆమె టచ్లో ఉన్నట్టుగా తెలుస్తుంది. పాముల రాజేశ్వరి వర్గీయులు కూడా పి Gannavaram టికెట్ ఇస్తే గెలిచి తీరుకుంటామంటూ కూడా పాముల రాజేశ్వరి రంగంలో దిగింది. ఒక పక్క రాజేష్కి టికెట్ వద్దంటూ జనసేన నేతలు ఆందోళన చేస్తున్నారు, నినాదాలు చేస్తున్నారు. అక్కడ అభిప్రాయ సేకరణ కింద టీడీపీ జనసేన నేతల అభిప్రాయ సేకరణ కింద కార్యక్రమం నిర్వహించే ప్రయత్నం చేశారు. సీనియర్ నేత జోన్ టూ వర్గానికి సంబంధించినటువంటి సుజయకృష్ణ రంగారావుతో పాటు రెడ్డి అనంతలక్ష్మితో పాటు గంటి హరీష్ మారు మాజీ స్పీకర్ బాలయ్య కొడుకు హరీష్ మాధుర్ పార్లమెంటరీ మెంబర్గా కూడా ఆయన ఉన్నారు. ఈ నేపథ్యంలో ఒక్కసారిగా కుర్చీలు పగల కొట్టేశారు జనసేన నేతలు. అలాగే అద్దాలు కూడా కారు అద్దాలు కూడా ధ్వంసం చేసినటువంటి పరిస్థితి. ఇక్కడ స్థానికుడికే టికెట్ కేటాయించాలనేది వాళ్ళు డిమాండ్ చేస్తూ పెద్ద ఎత్తున నినాదాలు చేసినటువంటి పరిస్థితి నేపథ్యంలో మరోపక్క పాముల రాజేశ్వరి గతంలో కాంగ్రెస్లో ఆమె ఎమ్మెల్యేగా కూడా పనిచేశారు, రెండు రెండు దఫాలుగా ఎమ్మెల్యేగా పనిచేశారు. తర్వాత జనసేన నుంచి టికెట్ ఆశించిన తర్వాత జనసేన తరపున స్వల్ప ఓట్ల తేడాతో ఆమె కొండేటి చిట్టిబాబు చేతిలో ఓటమి పాలయ్యారు. కానీ ఈసారి టీడీపీ నేతలతో టచ్లో ఉన్నట్టుగా తెలుస్తుంది. ఆమె కనుక టికెట్ మార్పు చేస్తే టికెట్ నాకే కేటాయించాలంటూ కూడా పాముల రాజేశ్వరి ఆమె స్థానికంగా ఉన్నటువంటి రాజోల్ నియోజకవర్గం వేగూరుపాలెం గ్రామానికి చెందిన ఆమె చిన్న స్థాయి నుంచి కూడా ఆమె రాజకీయాల్లోకి వచ్చినటువంటి మహిళా ఎమ్మెల్యేగా కూడా, ఏకైక మహిళా ఎమ్మెల్యేగా కూడా ఆవిడ ఉన్నటువంటి పరిస్థితి. ఈ నేపథ్యంలో ఒక పక్క సరిపెల్ల రాజేష్కి వ్యతిరేక వర్గం రాజే ఇక్కడ జనసేన నేతలంతా కూడా వ్యతిరేక వర్గంగా ఉంటే, మరోపక్క పాముల రాజేశ్వరి టికెట్ నాకు ఒకవేళ ఇస్తే కనుక ఖచ్చితంగా గెలిచి తీరుతానని ఆమె చెబుతుంది. మరి ఈ సయోధ్యలో టీడీపీ సీనియర్ నేతలంతా కూడా అయోమయానికి గురయ్యారు. సరిపెల్ల రాజేష్కి టికెట్ కేటాయించిన తర్వాత ఇక్కడ నెక్స్ట్ ఏ రకంగా స్టెప్ తీసుకోవాలి, అధిష్టాన పెద్దలతో నిర్ణయం తీసుకుని మీకు సర్ది చెప్పే ప్రయత్నం చేసినప్పటికీ వినకుండా ప్రయత్నం చేశారు. ప్రస్తుతం అయితే మాత్రం పీ Gannavaram నియోజకవర్గం సీటు విషయాల్లో మాత్రం గందరగోళం నెలకొందని చెప్పుకోవాలి.
Right, thank you Satya.